Hi friends, welcome back to my channel. Friends, ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా దీపాలు వెలుగుస్తూనే ఉంటారు. అంటే గుత్తి దీపాలు కానీ, ఉసిరికాయ దీపం కానీ, ఇలా చాలా రకాలు దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అలాగే ఇంకా చాలా అద్భుతమైన రోజు ఏంటంటే సోమవారం దశమి ఉత్తరా నక్షత్రం. ఇది చాలా విశిష్టమైన రోజు అనమాట. తొందరగా ఇలా ఈ దశమి తిథి అలాగే ఉత్తరా నక్షత్రం సోమవారం కలిసి రావటం చాలా అదృష్టం అనమాట. ఈ రోజు గనక ఈ పరిహార శాస్త్రంలో చెప్పినట్లు ఈ విధంగా గనక దీపం గనక పెడితే మన మనసులో ఉన్న కష్టం కానీ, ఏదైనా ఒక్కటి ఒకే ఒక్క కష్టం కానీ కోరిక కానీ తీరుతుందంట. అది ఏ విధంగా పెట్టాలి ఏమిటి అన్నది ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. అప్పుడు మీకు ఈ వీడియో మీరు వినటమే కాదు, అలాగే మీ బంధువులకి స్నేహితులకి కూడా తెలిసిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ పరిహారం అనేది పాటిస్తే అందులోని పుణ్యం మీకు కూడా కొంచెం వస్తుంది కాబట్టి. ముందుగా ఈ దీపం మీరు ప్రత్యేకంగా దశమి తిథి సోమవారం ఉత్తరా నక్షత్రం ఉండాలి. మరి ఈ కార్తీక మాసం ప్రతి ఒక్కళ్ళు కూడా సోమవారం రోజు ఉపవాసాలు ఉంటాం కదా. అలా ఉపవాసం ఉన్న తర్వాత మనం గుడికి వెళ్ళి దీపాలు వెలిగించి వచ్చిన తర్వాత దశమి సోమవారం ఉత్తరా నక్షత్రం బాగా గుర్తుపెట్టుకోండి. సాయం సంధ్యా సమయంలో ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య ఈ దీపాన్ని వెలిగించాలి. ఇది ఎలా వెలిగించాలి అంటే మనకు ఇంట్లో మధ్యలో కానీ లేదా గుమ్మానికి ఎదురుగా కొంచెం హాల్ లాగా ఉంటుంది కదా వరండాలో, అక్కడ చక్కటి రంగురంగుల ముగ్గులు వేయాలి. ముగ్గు వేసిన తర్వాత అందులో ఒక తమలపాకు పెట్టాలి. తొడిమె బయటికి ఉండేలాగా వేయండి. గేటుకి బయటకు ఉండేలాగా అటువైపు చూసేలాగా తమలపాకు తొడిమె బయటకు పెట్టాలి. కొన లోపలికి ఉండాలి ఇంట్లోకి. అలా ఉంచిన తర్వాత కొంచెం వెన్నపూస ఉంచాలి ఆ ఆకుపైన. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. తమలపాకు తొడిమె గేటు వైపు చూస్తూ ఉండాలి, కొన ఇంట్లోకి చూస్తూ ఉన్నట్లు ఆకును పెట్టి ఆ ముగ్గులో చక్కగా వెన్నపూస ఆకులో ఉంచిన తర్వాత ఆ ఆకు మీద వెన్నపూస కరగకుండా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టిన కొంచెం గట్టిగా ఉండేది పెట్టండి. అప్పుడు అది కరిగి అలా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. దాని మీద ఒక కొత్త ప్రమిద తీసుకోండి. ఒకటి కొత్తగా లేకపోతే శుభ్రంగా కడిగినది ప్రమిద తీసుకొని ఆ వెన్నపూసపై ఉంచి అందులో నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులు వేసి ఆ దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత ఆ దీపాన్ని దీపం ధూపం నైవేద్యం అంటే బెల్లం నైవేద్యంగా పెట్టి మనం పూజ చేసిన తర్వాత మన మనసులో ఒకే ఒక్క కోరికని మనం కోరుకోవాలి. ఏదైనా ఒకే ఒక్క కోరిక కోరుకోవాలి. ఎలా అంటే ఒక ఉద్యోగం రావాలి, లేదా మా అబ్బాయి ఎగ్జామ్స్లో టెన్త్ పాస్ అవ్వాలి, మంచి సంబంధం రావాలి, వివాహం జరగాలి, ఇలా ఏదైనా ఒకటే ఒకటి. లేదా ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగుండాలి, వ్యాపారం బాగా జరగాలి, ఇలా ఏదో ఒకే ఒక్క కోరికని సంకల్పం చేసుకుంటే అది తప్పక జరుగుతుంది. ఈ యొక్క కార్తీక మాసం అనే కాదు, మన క్యాలెండర్ చూసినప్పుడు ఎప్పుడైనా మీకు అర్థమవుతుంది దశమి సోమవారం, ఉత్తరా నక్షత్రం ఈ మూడు కలిసిన ఉన్న రోజు చక్కగా సాయం సంధ్యా సమయంలో ఆరు నుండి ఏడు గంటల లోపు ఈ దీపాన్ని ఇలా వెలిగిస్తే, తమలపాకుపై వెన్నపూసి పెట్టి దీపం వెలిగిస్తే చక్కటి పరిహారం అనేది జరిగి మన మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. ఈ పరిహారం అనేది చేసి చూడండి, మంచి ఫలితాలు పొందండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ బంధువులకి స్నేహితులకి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మీరు సపోర్ట్ చేస్తే మరిన్ని మంచి వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. Thank you so much.